ఈ వీడియోలో మనం డిస్ప్లే ప్రాపర్టీస్ గురించి తెలుసుకుందాము.
నమస్కారం.
సిఎస్ఎస్లోన display property is used to convert inline elements to block level elements or block level elements to inline elements. అంటే ఏంటంటే మనకి inline elements, block level elements ఉన్నాయి కదా హెచ్టిఎంఎల్లోన, వాటిని ఇంటర్ కన్వర్ట్ చేస్తాయి అనమాట. అంటే బ్లాక్ని ఇన్లైన్ లేకి, ఇన్లైన్ని బ్లాక్ లేకి కన్వర్ట్ చేయడానికి డిస్ప్లే ప్రాపర్టీస్ని యూజ్ చేస్తాం అనమాట. It is also useful in creating responsive web page layout. అంటే ఏంటంటే మనకి రెస్పాన్సివ్నెస్ అనమాట. అంటే స్క్రీన్ సైజ్ని బేస్ చేసుకొని మనకి కాంపోనెంట్స్ అనేటివి ఎలా డిజైన్ చేయాలనేది కూడా డిస్ప్లే ప్రాపర్టీస్ని బేస్ చేసుకుని వర్క్ అవుతుంది. దీనిలో మనకి ఒక ఫైవ్ టైప్స్ ఉన్నాయి, అవి ఏంటివో చూద్దాం ఇప్పుడు. Display inline, it is used to convert block level element into inline element. అంటే ఏంటంటే మనకి డివ్ ట్యాగ్ని ఇన్లైన్ ఎలిమెంట్ లేక కన్వర్ట్ చేస్తుంది. అంటే బ్లాక్ లెవెల్ ఎలిమెంట్స్ని ఇన్లైన్ లేక కన్వర్ట్ చేస్తుంది అనమాట డిస్ప్లే ఇన్లైన్ అనే ప్రాపర్టీ పెడితే. Next display block, it is used to convert inline elements to block level elements. అంటే ఏం చేస్తుందంటే ఇన్లైన్ ఎలిమెంట్స్ని బ్లాక్ లెవెల్ ఎలిమెంట్స్ లేక కన్వర్ట్ చేస్తుంది. థర్డ్ వన్ వచ్చేసి display inline block, it will converts in block elements into inline elements with some properties of block level elements. అంటే ఏంటంటే ఇప్పుడు కొన్ని బ్లాక్ లెవెల్ ఎలిమెంట్స్ని ఇన్లైన్ లెక్క కన్వర్ట్ చేస్తుంది. కన్వర్ట్ చేసినప్పుడు ఆ బ్లాక్ లెవెల్ ఎలిమెంట్స్కి ఉన్న కొన్ని ప్రాపర్టీస్ని చేంజ్ చేయకోకుండా యాజ్ it is పెడితే దాన్ని మనం ఇన్లైన్ బ్లాక్ అనే ప్రాపర్టీని యూజ్ చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి display flex. Display flex should always be apply to the parent tag. Children elements will be present inside the flex will be converted into elements. By using flex, we can easily align the elements both horizontally as well as vertically with the help of justify content and align items properties respectively. అంటే ఏంటంటే మనకి డిస్ప్లే ప్రాపర్టీలోన ఫ్లెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ఎక్కువగా యూజ్ చేస్తాం రెస్పాన్సివ్నెస్లో కూడా. ఎప్పుడైనా కానీ డిస్ప్లే ఫ్లెక్స్ అనేది పేరెంట్ ట్యాగ్కి ఇవ్వాలన్నమాట. పేరెంట్ ట్యాగ్ అంటే తెలుసు కదా, కొన్ని ట్యాగ్లు ఒక పది ఇరవై ట్యాగ్లు ఒక ట్యాగ్ లోపల పెడితే ఆ లోపల పెట్టిన పై ట్యాగ్ ఉంటుంది చూడండి, అది పేరెంట్ ట్యాగ్ అంటాము. ఆ ట్యాగ్ డిస్ప్లే ఫ్లెక్స్ అనే ప్రాపర్టీని యూజ్ చేయాలి. దాన్ని బేస్ చేసుకొని ఆ పేరెంట్ ట్యాగ్ని బేస్ చేసుకొని చైల్డ్ ట్యాగ్స్ అనేటివి ఎక్కడెక్కడ ఉండాలి అనేది మనం డిస్ప్లే ఫ్లెక్స్ యూజ్ చేసి లోపల కంటెంట్ ఉంటుంది కదా, లోపల ట్యాగ్స్కి మళ్ళీ జస్టిఫై కంటెంట్ అలైన్ ఐటమ్స్ అనే ప్రాపర్టీస్ని యూజ్ చేస్తాం అనమాట. ఇందులోన ఫ్లెక్స్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి, అవి ఏంటో చూద్దాము. Properties of flex, justify content. Justify content అనేది మనకి ఫ్లెక్స్ ప్రాపర్టీ. ఎప్పుడైతే మనం డిస్ప్లే ఫ్లెక్స్ ఇస్తామో దాని వెంటనే జస్టిఫై కంటెంట్ అనేది ఇచ్చుకుంటే ఇందులో నా space between, space around, space evenly, center, flex end, flex start, ఇవన్నీ అనేటివి మనకి
అదేనా తిరిగి బ్యాగులు.
కంటెంట్ని ఎక్కడ ప్లేస్ చేయాలనే దాన్ని బేస్ చేసుకొని వర్క్ అవుతుంది అనమాట. అంటే కంటెంట్ని లెఫ్ట్ సైడ్ పెట్టాలా వెబ్ పేజ్లో, రైట్ సైడ్ పెట్టాలా, సెంటరా, ఇవన్నీ మనకి ఈ ప్రాపర్టీని యూజ్ చేసినప్పుడు అలైన్ అవుతున్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి align items. Flex start, center, flex end. Align items ఎందుకు పెడతామంటే మనకి కంటెంట్ అనేది స్టార్టింగ్లో ఉండాలన్నా, లేదంటే సెంటర్లో ఉండాలన్నా, ఎండ్లో ఉండాలా అనేది అలైన్ ఐటమ్స్ని రిప్రజెంట్ చేస్తుంది. జస్టిఫై కంటెంట్ అనేది మొత్తం ఓవరాల్ కంటెంట్ని సెంటర్లోకి తీసుకొస్తే, అలైన్ ఐటమ్స్ మాత్రం ఒక్క ఒక్క ట్యాగ్ని ఇంప్లిసిట్గా అలైన్ చేస్తుంది అనమాట. Next flex direction. Flex direction అంటే ఏంటంటే బై డిఫాల్ట్ రోలో ఉంటుంది అనమాట. అంటే ఇలా ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇవి రోలాగా ఉంటాయి. దాన్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. రివర్స్ అంటే రివర్స్ ఇటు సైడ్ ఉండేటివి ఇటు సైడ్కి వస్తాయి, ఇటు సైడ్ ఉండేటివి ఇటు సైడ్కి వస్తాయి అనమాట. దాన్నే రివర్స్ అని కాలం. నెక్స్ట్ కాలం, కాలం లెక్క కూడా కన్వర్ట్ చేస్తుంది. ఇలా హారిజాంటల్గా ఉంటే ఇది రో అంటారు కదా, ఇలా కిందికి పైకి కన్వర్ట్ చేస్తే ఇది కాలం అంటారు. దాన్నే రివర్స్ కాలం రివర్స్ అని ప్రాపర్టీని యూజ్ చేస్తే ఆపోజిట్లోకి వచ్చేస్తాయి అనమాట. అది ఫ్లెక్స్ డైరెక్షన్లో యూజ్ చేస్తాం. Next flex wrap. Flex ర్యాప్లో మనకి కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. అవి ఏంటంటే wrap, no wrap, wrap reverse. ఇదేం చేస్తుందంటే మనకి it will wrap the elements inside the flex container when the resolution is small. Screen resolution base చేసుకొని ఎలిమెంట్స్ అనేటివి, ఎలిమెంట్స్ అంటే మనకి ఇక్కడ ట్యాగ్స్ గుర్తుపెట్టుకోండి, ఎలిమెంట్స్ అంటే ట్యాగ్స్, వాటిని అలైన్ చేస్తుంది అనమాట. పక్క పక్కన ఉండేటివి డిస్ప్లే సైజ్ తగ్గించినారు అనుకోండి, వన్ బై వన్ ఒకదాని కిందకి ఒకటి వచ్చేలాగా ఈ ర్యాప్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి అలైన్ సెల్ఫ్. ఇందులోనే మనకి flex start, flex end, flex center. ఇదేం చేస్తుందంటే it will align individual elements inside the flex container. ఇది మనం చైల్డ్ ట్యాగ్స్కి యూజ్ చేస్తాం అలైన్ సెల్ఫ్ అనేది. ఇది ఏం చేస్తుందంటే పేరెంట్తో సంబంధం లేకోకుండా పేరెంట్ లోపలే ఎక్కడ ఉండాలనే ప్రాపర్టీని యూజ్ చేసుకొని ఈ ప్రాపర్టీని యూజ్ చేసుకొని అలైన్ అవుతుంది. నెక్స్ట్ మనకి డిస్ప్లే గ్రిడ్ అనే ప్రాపర్టీ ఉంది, అది చూద్దాము. డిస్ప్లే గ్రిడ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే a grid layout consist a parent element in the grid container which one or more child elements. అంటే ఏంటంటే మనకి డిస్ప్లే గ్రిడ్ని ఒక పేరెంట్ ట్యాగ్కి ఇస్తాం. ఇందులో కూడా అందులో ఉన్న చైల్డ్స్ ఉంటాయి కదా, వాటిని మనం ఎలా కావాలంటే అలా అలైన్ చేసుకోవచ్చు. కానీ ఫ్లెక్స్లో వచ్చినంత ఫ్లెక్సిబిలిటీ గ్రిడ్లో రాదనమాట. All direct children of the grid container automatically become the grid items అనమాట. అంటే అర్థమైంది కదా, అందులోనే గ్రిడ్ పేరెంట్కి ఇచ్చింటాం కదా, అందులో చైల్డ్ ట్యాగ్స్ అన్నీ కూడా గ్రిడ్ ఐటమ్స్ కింద కన్సిడర్ చేస్తాం. మనం డిస్ప్లే గ్రిడ్ ఇచ్చినప్పుడు ప్రాపర్టీ అందులోనే ఏమేమి ఇంకా వేరే ప్రాపర్టీస్ని యూజ్ చేయాలో ఇక్కడ చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి కాలం గ్యాప్. ఇదేం చేస్తుందంటే మనకి అన్నీ ఒక కాలం వైజ్గా వస్తాయన్నమాట. ఫ్లెక్స్లోన మనకి రోలో వస్తే ఇక్కడ కాలం వైజ్గా వస్తాయి. ఇక్కడ మనము కాలం గ్యాప్ అనే ప్రాపర్టీని యూజ్ చేస్తే ఒక్కో ఎలిమెంట్కి మధ్యలో గ్యాప్ని డిఫైన్ చేస్తుంది. నెక్స్ట్ రో గ్యాప్, మళ్ళీ మనకి ఒక కాలం తర్వాత ఇంకో కాలం ఉందనుకోండి, ఆ కాలంకి ఈ కాలంకి మధ్యలో రోస్ ఉంటాయి కదా, ఆ రో గ్యాప్ని ఇది ఫిల్ చేస్తుంది. నెక్స్ట్ గ్యాప్ అని డైరెక్ట్ ఒక ప్రాపర్టీ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే ఫస్ట్ వచ్చేసి కాలమ్ని రిప్రజెంట్ చేస్తుంది, సెకండ్ వచ్చేసి రోని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. సో ఇవి మనకి display properties. Thank you for watching. Bye bye now.